ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఫిబ్రవరి 5 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు కొత్త సంబంధాలని ఏర్పరచుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సోషల్ మీడియా నెట్వర్క్ పెరుగుతుంది మరియు మీరు కొత్త వ్యక్తుల్ని కలుస్తారు మరియు వారు మీ మాట వినేలా చేస్తారు. మీ మానసిక శక్తి అత్యున్నత స్థాయిలో ఉంటుంది. సవాలుతో కూడిన పనుల్ని విజయవంతంగా పూర్తి చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అలాగే ఈ రోజున మీ ఆలోచనల్ని స్పష్టంగా మరియు ప్రభావవంతంగా వ్యక్తీకరించే మీ సామర్థ్యానికి సిద్ధంగా ఉండండి. మీరు ఒక కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం పొందవచ్చు. దాని ద్వారా మీ సృజనాత్మకత మరియు తెలివితేటలు సరైన ఉపయోగంలోకి వస్తాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది గందరగోళాన్ని సృష్టించవచ్చు. వ్యక్తిగత సంబంధాల్లో కూడా సానుకూల మార్పులు చూడవచ్చు. మీ భాగస్వామి లేదా స్నేహితులతో కమ్యూనికేషన్ మెరుగుపరుచుకోండి మరియు వివేకవంతమైన ప్రవర్తనలో పాల్గొనండి. ఆరోగ్యపరంగా కొంచెం ప్రశాంతత మరియు ధ్యానం మానసిక సమతుల్యతని కాపాడుకోవడానికి మీకు సహాయపడతాయి. ముఖ్యంగా ఈరోజు కొత్త అవకాశాలు మరియు సానుకూల సంబంధాలతో నిండి ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రుణ విమోచన గణేష స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని గణపతి దేవాలయాన్ని దర్శించి మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.